అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. వికలాంగుల గురించి, దివ్యాంగులకు అండగా ఉంటాము, వాళ్ళకు భరోసా కల్పిస్తామని చెప్పేసి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. నేను స్క్రీన్ పైన ఇచ్చా, ఒకసారి బాగా చూడండి. అయితేనే కన్నా ఇందులో కొన్ని అంశాలు అయితే పొందుపరచడం జరిగింది. ఏంది ఈ అంశాలు అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఎన్డీఏ కూటమి అధికారానికి వచ్చిన తర్వాత వికలాంగులకు వచ్చేసి 3000 రూపాయలు ఉన్నటువంటి పింఛను 6000 చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి పూర్తి అంగవైకల్యం కలిగినటువంటి వికలాంగులకు వచ్చేసి 15,000 చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి అనారోగ్యం పాలైన వాళ్ళకు కూడా 15,000 ఇవ్వడం జరిగింది. కొన్ని ఉంటాయి కదా, అనారోగ్యం పాలైన వాళ్ళు, మంచానికి పరిమితమైన వాళ్ళు కూడా 15,000 ఇవ్వడం జరిగింది. అంటే కనుక మనకు ఇక్కడ వికలాంగులకైతే భరోసా అయితే కల్పించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని అంశాలు అయితే చెప్పడం జరిగింది. ఈ అంశాలు ఏంది నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వికలాంగులు తప్పుడు సదరన్ సర్టిఫికేట్ తీసుకొని పింఛన్ లబ్ధి పొందుతున్నారు కాబట్టి మనకు వచ్చే నెల అక్టోబర్లో పింఛన్ల వెరిఫికేషన్ అయితే, వికలాంగుల పింఛన్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా జరపాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైనా అర్హత కాకపోయినా పింఛన్ లబ్ధి పొందుతున్నటువంటి వికలాంగులు స్వచ్ఛందంగా వచ్చి వదులుకోవాలని చెప్పేసి ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఓకేనా? స్వచ్ఛందంగా వచ్చి వదులుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది, అర్హత కాకపోయినా కూడా. ఆల్మోస్ట్ మీరు ఇప్పుడు పింఛన్ తీసుకుంటున్నారు, నేను అర్హత కాదు అని నీ మనసుకు నువ్వు తెలిసి ఉంటేనే కన్నా స్వచ్ఛందంగా వచ్చి నువ్వే వదులుకోవాలని చెప్పేసి ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. అయితే నేను ఇక్కడ మిమ్మల్ని ఒక ప్రశ్న అయితే అడుగుతున్నాను. ఎవరైనా కానివ్వండి, పింఛన్లు తీసుకునే వాళ్ళు కానివ్వండి, పింఛన్ తీసుకునే వాళ్ళు కానివ్వండి, ఎంతవరకు స్వచ్ఛందంగా వచ్చి వదులుకోవడానికి సిద్ధంగా ఉంటారు? కామెంట్ తెలియజేయండి. అయితే ఈ ప్రకటన ఎందుకు రావడం జరిగిందంటే కనుక దీని వెనుక ఒక చిన్న విశ్లేషణ చేద్దాం దీని గురించి. మన సదరన్ సర్టిఫికేట్లో, వికలాంగులకు ఇచ్చేటువంటి సదరన్ సర్టిఫికేట్లో టెంపరవరీగాను పర్మనెంట్గాను రెండు సర్టిఫికేట్లు ఉంటాయి. ఆల్మోస్ట్ మన గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో టెంపరవరీగా ఉన్నటువంటి సదరన్ సర్టిఫికేట్లు తొలగిపోయినాయి. ఎందుకంటే కనుక ఆ గవర్నమెంట్ 2 సార్లు వెరిఫికేషన్ జరిగింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి జరిగింది, గవర్నమెంట్ లాస్ట్ ఎలక్షన్ కోడ్ కంటే ముందు జరిగింది. కాబట్టి టెంపరవరీగా ఉన్నటువంటి సర్టిఫికేట్లన్నీ అక్కడే తొలగించేసినారు. ప్రజెంట్ ఉన్నటువంటి పర్మనెంట్ ఉన్నటువంటి సదరన్ సర్టిఫికేట్లు మాత్రమే అక్కడ పింఛన్లు లబ్ధి పొందుతున్నారు. కాబట్టి ఇక్కడ పింఛన్లు తీసేయడానికి వీలు కాదు కాబట్టి ఈ ప్రస్తావన అయితే రావడం జరిగింది. అర్థమైందా? ఇక్కడ పర్మనెంట్గా ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఉన్నాయి కాబట్టి తీసేయడానికి వీలు కాదు. అదొకటి ఉంది.
మీ దగ్గర సదరన్ సర్టిఫికెట్లు, ఐడి నెంబరు, ఈ పింఛన్కు సంబంధించినటువంటి పర్సంటేజ్ ఉంటుంది, అంగవైకల్యం పర్సంటేజ్ కానివ్వండి, దాంట్లో మెన్షన్ చేసినారు పర్మనెంట్ టెంపరరీ, అవి మెన్షన్ ఆల్మోస్ట్ మీ దగ్గర సదరన్ సర్టిఫికేట్ ఉంటేనే తీసేయడానికి వీలు కాదు కాబట్టి వాళ్ళు ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ అనేది వాళ్ళు ఇచ్చే భరోసా వాళ్ళు ఇస్తారు. పింఛన్ల విషయం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వికలాంగులకు భరోసా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఇచ్చే భరోసా వాళ్ళు ఇస్తారు. కాకపోతే కనుక వెరిఫికేషన్ విధానంలో తగ్గియాలనే ఆలోచన ఉంటుంది కానీ పెంచాలనే ఆలోచన ఎప్పటికీ ఉండదు గవర్నమెంట్ దృష్టిలో. కాబట్టి ఇన్నిసార్లు గవర్నమెంట్ మారిన ప్రతి ఒక్కసారి వెరిఫికేషన్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇది ఓవరాల్గా మనకు వికలాంగుల పింఛను మనం భరోసా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక మనకు అక్టోబర్ నెలలో ఈ వికలాంగుల పింఛను కానివ్వండి, మిగతా పింఛన్లు ఏ పింఛన్లైనా కానివ్వండి వెరిఫికేషన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, మీ దగ్గర అన్ని సర్టిఫికెట్లు ఉంటేనే కన్నా ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఏ సర్వేనే పెట్టని, గ్రామ సభ పెట్టని, గ్రామ సభ తీర్మానం చేసుకొని ఏమన్నా చేసుకొని అర్హత కాదా వాళ్ళు చెక్ చేసుకొని మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయంటే కనుక ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను క్లారిటీ చెప్తాను చూడండి. మీ దగ్గర సర్టిఫికేట్లు, ఒరిజినల్ సర్టిఫికేట్ ఉంటేనే కన్నా, మీరు అర్హత కలిగి ఉంటేనక ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మీ పింఛన్ ఎక్కడికి పోదు. వాళ్ళు ఎన్నిసార్లు సర్వే పెట్టినా కూడా, ఎన్నిసార్లు వెరిఫికేషన్ చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అయినా కానీ మీరు ఎన్నిసార్లు చేసినా అదే సర్టిఫికేట్లు చూపిస్తారు కదా తప్ప వేరే సర్టిఫికేట్లు అయితే చూపించరు కదా. మరి ఇన్ని సంవత్సరాల నుంచి అదే సర్టిఫికేట్లు తీసుకొని లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను వీడియోలో చెప్తున్న పాయింట్ వచ్చేసి, విశాఖపట్నంలో 30 ఎకరాల్లో స్పోర్ట్స్ సెంటర్ అయితే కనుక ప్రారంభించడం జరుగుతూ ఉంది.
ఇంకోటి వికలాంగులకు అండగా ఉంటామని చెప్పేసి మనం చెప్పాల్సిన చెప్తున్నాను.
గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇది ప్రారంభించలేదు, ఇది మళ్ళీ తిరిగి ప్రారంభిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఓకేనా? ఇది ఓవరాల్గా మనకు వికలాంగులకు అండగా ఉంటాము, భరోసా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ తెలియజేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.